నమస్తే, welcome to CLUE Today News. Medchal నియోజకవర్గం ఘట్కేసర్ మున్సిపల్ అవుషాపూర్ గ్రామంలో భారత అణుశాస్త్రవేత్త, మిసైల్ మ్యాన్, మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి తొంభై నాలుగవ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ ఎంపీపీ, కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి కలాం జయంతి వేడుకల్లో పాల్గొని ఆ మహనీయుడి విగ్రహానికి పూలమాలలు వేశారు. కార్యక్రమంలో స్థానిక బీజేపీ నాయకులు మాజీ ఎంపీటీసీ ఏనుగు లక్ష్మారెడ్డి, మచ్చేందర్ రెడ్డి, మహేష్, భాను యాదవ్, మదార్ హమీమా, సలీం, ప్రణయ్, ప్రవీణ్, రఘురాం రెడ్డి, సాయిలు, బీజేపీ నాయకులు ఉన్నారు.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. మాకే బొచ్చెడు ఉన్నాయి అన్న. పైసలు పైసలు.
ఆవాజ్ దేవ్. అబ్దుల్ కలాం ఆశయాలు సాధిస్తాం. ఏం లేదా? ఏముండే అయితే?
సాధిద్దాం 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 సాధిద్దాం. జోహార్ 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 జోహార్. మాజీ రాష్ట్రపతి అయినటువంటి అబ్దుల్ కలాం గారి తొంభై నాలుగో జయంతి సందర్భంగా మన మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలం అవుషాపూర్ గ్రామంలో జయంతి సందర్భంగా మా సంబంధించిన నాయకులతో కలిపి, గ్రామ పెద్దలతో కలిపి ఇక్కడ పూలదండ పూలమాలేసి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అబ్దుల్ కలాం గారు అంటే ఈరోజు ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తి. ఆయన జీవితం ఈరోజు చాలామందికి ఆదర్శం. ఆయన దేశానికి చేసిన సేవలు, రక్షణ వ్యవస్థకు ఈరోజు మనం ఆర్మీ ఈరోజు ప్రపంచానికి అంటే ఒక గొప్ప ఆర్మీగా ఉంది అని అంటే దానికి కలాం గారు చేసిన సేవలు మర్చిపోలేము. ఆయన ఆయన సాదాసీదా జీవితం అంటే చాలా మందికి ఈరోజు ఒక చిన్న స్థాయి వారు ఉన్న ఉన్న వాళ్ళు ఈరోజు ఎంత పెద్ద హంగామా చేస్తున్న సమయంలో ఆయన రాష్ట్రపతిగా ఈ దేశానికి సేవలు అందించిన తర్వాత తనకు ఎటువంటి అంటే ఆస్తులు లేకుండా ఆయన జీవితం చాలా అంటే ఒక డ్రెస్తోనే ఆయన బయటకు వెళ్ళిన విషయాన్ని మనం అందరికీ తెలుసు. కాబట్టి ఆయన ఆయన ఈరోజు ఎంతోమంది యువకులు కానీ రాజకీయ నాయకులు కానీ ఆదర్శప్రాయుడు. కాబట్టి ఆయన నిత్యం ఈరోజు మా విగ్రహం ఇక్కడ విగ్రహం ద్వారా మేము ఆయన కొలుచుకుంటున్నాం. ప్రతి ఒక్క మనుషులు కూడా ఈరోజు ఆయన చేసిన సేవలు స్మరించుకోవాలి, నిత్యం కొలుచుకోవాలి అని చెప్పి నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తూ మరొకసారి అబ్దుల్ కలాం జయంతి తొంభై నాలుగు జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం.